తోటకూర కాళ్ళు పులుసు పెట్టుకోవడానికి ముందుగా ఒక తోటకూర మొక్కనైతే పీకానండి. ఇది వచ్చేసి మన బాల్కనీలోనే కాసింది. ఒక మొక్క అయితే బాగా పెద్దగా అయితే అయిపోనిచ్చాము. సో బాగా పెద్దగా అయిపోతే ఏంటంటే కింద ముదిరిపోతుందండి. కాడ ముదిరితే మనకి పులుసు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో ముదిరింది అని ఎలా తెలుస్తుందంటే కింద మనకి ఇలా రెడ్ కలర్లో అయితే ఉంటుంది రూట్ దగ్గర. సో ఎక్స్ట్రా చిన్న చిన్న రూట్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేసేసుకొని దీనిపైన ఉన్న స్కిన్ని కూడా పీల్ చేసుకోవాలి. పై పైన తీసుకుంటే సరిపోతుంది. లేతగా ఉన్నదేమో అలా ఉంచేసుకోవచ్చు తొక్క. బాగా ముదిరింది మాత్రం పైన తొక్క తీసుకోవాలి. లైట్ లైట్గా ఈ విధంగా తీసుకుంటే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. పీల్స్ చూసారా, ఈ విధంగా అయితే వస్తాయి. నెక్స్ట్ కర్రీ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకున్నానండి. అందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు మిక్సీ చేసుకున్నది, ఇంకా 3 పచ్చిమిర్చి అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఒక టమాటాను కూడా తీసుకుని మీడియం సైజ్ టమాటా మిక్సీ చేసుకుని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఎప్పుడూ ట్రై చేయలేనట్టయితే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కారం అయితే వేసేసి మళ్ళీ ఒకసారి ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కాడలను కూడా వేసేసుకోవాలండి. సో ఈ కాడలు అనేవి సేమ్ మనకి మునక్కాడ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటాయి. సో నేను ఇందులోకే ఎగ్ కూడా వేస్తున్నాను. ఎగ్ ఆప్షనల్ అండి, వేయాలనుకుంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ జీరా ధనియా పౌడర్, కోడిగుడ్లు అయితే వేసేసి ఒకసారి కలుపుకొని చింతపండు రసం వేసుకుని మూత పెట్టేసి 2 విజిల్స్ వేయించుకోవడమేనండి. 2 విజిల్స్ తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే సెపరేట్ అయి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, కొంతమంది ఇష్టమైతే వేసుకుంటారు, లేదంటే లేదు. ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. సో నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మనకి పులుపు బ్యాలెన్స్ అవ్వడానికి అనేసి నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ దాకా బెల్లం పౌడర్ని అయితే వేసానండి. వేసేసి దగ్గర దాకా ఉడికించుకోవడమే. ఇదంతా కూర విజిల్ వేసేలోగా నేను పక్కన తోటకూరను కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ తోటకూర పప్పుతో మీ ముందుకు వస్తాను.